హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Vizag ammai palasa kodalu.
అందరికీ మమ్మీ
అమ్మ వెళ్ళిపోద్ది.
చాలే. నీళ్ళు ఉంటే మరి అన్నం బడి ఉంటుంది.
టబ్బులో వేయాలేమో అది. తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదండి. అయితే చేప స్టోరీ అనమాట. అయితే ఈరోజు sunday. అయితే ఎర్లీ మార్నింగే మా హస్బెండ్కి ఫోన్ వచ్చిందండి, ఫార్మర్ రమ్మన్నారని చెప్పేసి. చెరువులో ఏదో కంప్లైంట్ అయితే వెళ్ళొచ్చేటప్పుడు చెరువులో ఎప్పటి నుంచో చెప్తున్నారనమాట. మా హస్బెండ్ ప్రతి వారం చెప్తున్నారు, రైతు చేపిస్తానన్నారు, వలేస్తున్నారు, రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి. కాకపోతే ఈరోజు వల వేశారండి, పెద్ద చేప అయితే పడింది. అదైతే తీసుకొచ్చారు. మా ఆయన గెస్ట్ చేయమన్నారు ఎన్ని కేజీలు ఉంటుందని. నేను దగ్గర దగ్గర 4 కేజీస్ ఉంటుందని, పిల్లలేమో 5 కేజీస్ ఉంటాయని. అయితే అది వచ్చేసి 3.5 కేజీ అయితే ఉందండి. చాలా పెద్ద చేప. మాకు చూపించడం కోసమని చేయించకంటే అయితే తీసుకొచ్చారు. ఇంకా మేము చూసేసిన తర్వాత, వెయిట్ చూసేసిన తర్వాత బయటకు అయితే వెళ్ళి చేయించారండి. చేయించినందుకు 100 రూపాయలు తీసుకున్నారంట. అయితే చేప ముక్క వచ్చేసి చాలా గట్టిగా ఉందండి. ఇంకా లోపల శన ఎక్కువ ఉందంట. ఇంకా శన అంతా తీసేసరికి వెయిట్ అయితే తగ్గిపోయింది. దగ్గర దగ్గర పావు తక్కువ 3 కేజీలు ఎంతో వచ్చిందంట. ఇంకా వాషింగ్ అయితే చేస్తున్నాను. ఈ cleaning చేసేటప్పుడు ఇలా బ్లాక్ లేయర్ ఉంటుందండి, అదైతే తీసేయాలి, లేకపోతే కర్రీ అనేది బాగా చేదుగా అయిపోతుంది అని అంటూ ఉంటారు. ఇంకా కల్లుప్పు పసుపు వేసి వాష్ చేస్తే ఇంకా ఫిష్లో ఉండే బ్యాక్టీరియా అది కూడా బాగా తగ్గిపోతుందండి, పోతుంది. అయితే అన్నీ చెప్పాను కానీ ఇంతకీ ఈ చేప ఏంటనేది చెప్పలేదు కదండి. ఇది వచ్చేసి gaddichepa. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు అయితే వేసానండి.
మావి దగ్గరికి వెళ్ళి తినిపిస్తాడు. పైన తిన్నావా?
యాక్చువల్లీ మే జూన్ నెలలో ఫిష్ అస్సలు తినకూడదు అని అంటారండి, ఎందుకంటే బ్రీడింగ్ సీజన్, ఇంకా fishing కూడా బ్యాన్ చేసేస్తుంది గవర్నమెంట్. కాకపోతే ఇక్కడ కల్చర్ చేయడం వల్ల అయితే మాకు ఫిష్ అవైలబుల్గా ఉందండి. ఈ టైంలో వచ్చే సీ ఫిష్ అయితే అస్సలు తినకూడదండి, అవి బ్రీడింగ్ సీజన్ కదా, అసలు పట్టకూడదు కూడా. అవి సంతానోత్పత్తి కోసమని వెళ్తూ ఉంటాయి. ఇంకా మా పిల్లలు అయితే వచ్చిన మరుసటి రోజే అత్తమ్మ మాకు హెయిర్ కొంచెం కట్ చేయవా అని చెప్పేసి చాలా బతిమలాడారండి. అయితే వాళ్ళ జుట్లు చాలా పొడవు అనమాట. హెయిర్ కట్ చేయడం నాకు ఇష్టం లేదు, ఏడుస్తున్నారని చెప్పేసి ఊరికే చిన్న చిన్నది కట్ చేశాను. ఇంక ఈలోగా ఫిష్ కర్రీ అయితే వండుతున్నానండి. ఫిష్ తెచ్చిందే 10:30 అయిపోయింది. ఇంకా చేంజ్ తీసుకురావడానికి 11 అయింది. ఇంకా నేను క్లీన్ చేసి కుక్ చేసేసరికి 12
అయిపోయిందండి. అయితే దీనికోసం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మంచిగా వేగిన తర్వాత బాగా గుజ్జు చేసిన టమోటా అండ్ ఉల్లిపాయ కూడా వేసి బాగా ఉడకనివ్వాలండి. ఆ తర్వాత క్లీన్ చేసిన ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మసాలా అంతా బాగా పట్టనివ్వాలి.
ఒక 5 నిమిషాలు మసాలా అంతా బాగా పట్టిన తర్వాత చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. నేను ఒక కేజీ వరకు అయితే ఫిష్ అయితే కుక్ చేస్తాను. ఇంకా 250 ml అయితే చింతపండు రసాన్ని అయితే వేసుకున్నానండి. రసం వేసిన తర్వాత మనం గరిటె అయితే అసలు పెట్టకూడదండి, చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఒక గ్లాస్ సాయంతో మొత్తం సెట్ని పట్టుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో అయితే తిప్పుకోవాలి. పులుసు మరుగుతుండగా కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. 15 నుంచి 20 మినిట్స్ కుక్ చేసుకుంటే పులుసు అయితే రెడీ అయిపోతుంది. మేము ఆ రోజు తినేసరికి 2:30 అయిపోయింది. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అందుకే చెప్పాను కదా, మేనకోడలు వచ్చిన వేళ చేప దొరికిన వేళ అని చెప్పేసి చాలా హ్యాపీగా అయితే తిన్నారు. ఇదే అండి ఈ వ్లాగు. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
మీలో ఎంతమంది చేపల పులుసులోని తలకాయ తింటారో కామెంట్ చేయండి. పెళ్ళికి ముందు అస్సలు తినేదాన్ని కాదండి, అయితే పెళ్ళి అయిన తర్వాత తలకాయ మాత్రమే తింటున్నాను. అలా అని మా ఆయనది అనుకుంటున్నారేమో, కాదండి, చేప తలకాయ. <laughs> బాయ్.